హాయ్ అండి. ఈవేళ నా వంట ఏంటి అంటే మెంతికూర పప్పు ప్లస్ కొబ్బరికాయ పెరుగు పచ్చడి. రెండు చాలా సింపుల్ రెసిపీస్ అండి. మెంతికూర పప్పు అంటే కంటికి మంచిది మెంతికూర అంటూ ఉంటారు. ఎప్పుడు వారానికి ఓ 2 టైమ్స్ అయినా సరే, 3 టైమ్స్ అయినా సరే మెంతికూర తింటూ ఉంటే కూడా చాలా మంచిది. ప్లస్ నేనేంటంటే ఒక 2 గుప్పెళ్ళు, మనిషికి ఒక గుప్పెడైతే పప్పు సరిపోతుందండి. అందుకని నేను మా అబ్బాయి కాబట్టి 2 గుప్పెళ్ళు పప్పు వేసుకున్నాం, సరిపోతుంది. ప్లస్ మెంతికూర గుప్పుడు, ఎంత మెంతికూరన్నా కూడా పర్వాలేదండి, ఎక్కువ వేసేసాను 2 కట్టలు. అయితే కొంచెం పసుపు, పచ్చిమిరపకాయలు శుభ్రంగా ఈ మెంతికూర, కందిపప్పు అవన్నీ కడిగేసుకుని ఈ విధంగా నేను ఉడకబెట్టేసుకుని ఒక 3-4 విజిల్స్ అయితే మాత్రం మెత్తగా ఉడికిపోతుంది. శుభ్రంగా ఎనిపేసి పప్పు గుత్తితోటి. నెక్స్ట్ కొంచెం పోపు ఏంటంటే జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు, ఇంగు వేసానండి నేను. ఎందుకంటే ఉల్లిపాయ తినని రోజున ఇంగు వేసుకుని ఈ విధంగా నేను పెడతానన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇంగుతో పప్పు పోపు ఎప్పుడైనా సరే మీరు వెల్లుల్లిపాయ వేసినా సరే ఇంగు వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు అయితే మాత్రం ఈ విధంగా కొంచెం ఉప్పు వేసేసుకుని కొంచెం శుభ్రంగా ఇలా మెత్తగా ఎనిపేసుకుని పోపు అయితే మాత్రం పెట్టేసుకుని కలిపేసుకుని సింపుల్గా అయిపోయిందండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఓ పక్క రైస్ మనకు అయ్యే లోపల పప్పు అయిపోతుంది, కొబ్బరికాయ పెరుగు పచ్చడి కూడా అయిపోతుంది అనమాట. ఇదండి నా రెసిపీ, మెంతికూర పప్పు. సూపర్ ఉంది. 2 అప్పడాలు వేసుకుని తింటే మాత్రం అదిరిపోతుంది. అయితే నెక్స్ట్ కొబ్బరికాయ పెరుగు పచ్చడి. గుళ్ళో కొట్టిన కాయలు అలాగా ఉంటాయి కదా, అయితే 2 కొబ్బరికాయ చెక్కలు లేతగా ఉన్నాయి కొంచెం, కొన్ని పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ పట్టవు, అందుకని నాలుగే నాలుగు పచ్చిమిరపకాయలు మాత్రం వేసాను అంతే. ఇవి మిక్సీ శుభ్రంగా చిన్న ముక్కలు అయితే చేసుకొని మిక్సీ ఆడేసుకుని ఒక కమ్మటి పెరుగు వేసేసుకొని, పోపు ఏంటి అంటే కొంచెం మినపప్పు, మిరపకాయలు, ఆవాలు అంతే, కొంచెం పసుపు అంతే. పెరుగు అయితే కొంచెం చిక్కటి పెరుగు అయితే మాత్రం కమ్మగా ఉంది, వేసేసుకున్నాను. ఈ విధంగా ఉప్పు కూడా చాలా తక్కువ పడుతుందండి. అయితే 2 రెసిపీసు ఈజీ ఈజీ రెసిపీసు గమ్మున అయిపోతుంది. రైస్ అయ్యి చల్లారే లోపల ఈ 2 కూరలు అయిపోతాయండి. 2 ఒక పచ్చడి ఒక కూర కూడా అయిపోతుంది అనమాట. ఈ విధంగా కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను నేను. అయిపోయిందండి. పోపు కూడా పెట్టేసుకున్నాను. కొబ్బరికాయ పెరుగు పచ్చడి చాలా సింపుల్ అనమాట. మిగతా ప్రాసెస్ అయితే బాయిల్ చేయడం, టమాటా అయినా వంకాయ అయినా ఇవన్నీ ఏం అక్కర్లేకుండా కొబ్బరికాయ అయితే మిక్సీ ఆడేసి శుభ్రంగా తురుములా చేసేసుకుని ఈ పోపు అయితే వేసేసుకుని కలిపేసుకుని వేసుకుని రైస్లో తినేసేయడమే. చాలా బాగుంటుందండి. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. కొబ్బరి.